ప్రభు నందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై వచనాల్లో గలతీల కొరకైన పౌలు శ్రద్ధ అన్న అంశంలో మనం పదకొండు వచనాలు ధ్యానం చేశాం. పన్నెండు పదమూడు వచనాలు చూద్దాం. దయచేసి గమనించండి సహోదరులారా, నేను మీ వంటి వాడనైతిని గనుక మీరును నా వంటి వారు కావాలని మిమ్మను వేడుకొనుచున్నాను. దేవుని బిడ్డలారా, ఈ వచనములో పౌలు నేను మీ వంటి వాడను అంటే అర్థము, అక్కడ ఏ విధంగా మొదట వాళ్ళు యేసు ప్రభును నమ్మి వారు రక్షింపబడ్డారో అట్లా నేను యేసు ప్రభును నమ్మి రక్షింపబడి స్వతంత్రునయ్యాను. కాబట్టి నేను స్వతంత్రుని కలిగి స్వతంత్రత కలిగి దేవుని సేవిస్తున్నాను. నేను ఏ విధంగా నమ్మి ప్రభును సేవిస్తున్నానో అట్లాగే మీరు కూడా నమ్మారు కదా, మళ్ళీ పక్కకు పోకుండా అలా సేవించండి అనే పదాన్ని ఉపయోగిస్తూ ఇక్కడ ఆ పదాన్ని అనగా ఈ పన్నెండవ వచనములో నేను మీ వంటి వాడనైతిని కనుక మీరును నా వంటి వారు కావాలని మిమ్మను వేడుకొనుచున్నాను అనే పదం ఉపయోగించాడు. పదమూడవ వచనం, మీరు నాకు అన్యాయము చేయలేదు, మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించదని మీరు ఎరుగుదురు. ఈయన శరీరములో ఏదో ఒక బలహీనత ఉంది, అది ఏమిటైంది సరిగ్గా ఆధారం లేకపోయినా మనకు ఈ యొక్క సందర్భాన్ని బట్టి ఖచ్చితంగా ఆయన శరీరంలో ఒక బలహీనత ఉంది. ఆ పరిస్థితుల్లో మరి వాళ్ళు ఎంతో ఆయన్ని ఆదరించారు, సువార్త విన్నారు. దాన్ని వారికి గుర్తు చేస్తూ మీరు నాకు అన్యాయము చేయలేదు, మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించుతనని మీరు ఎరుగుదురు. కాబట్టి ఆ పరిస్థితుల్లో మీరు ఎలా సువార్త విని నమ్మి విశ్వసించారో దాన్ని గుర్తు చేసుకొని అదే విశ్వాసంలో మీరు స్థిరంగా ఉండమని వారికి పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు నేను మనమందరము కూడా మరి యేసుక్రీస్తును గూర్చి మనము సువార్త వినడానికి మరి ఎంతో వ్యయ ప్రయాసాలు ఆనాటి సేవకులు మిషనరీలు పొంది మనకు సువార్త అందించారు. కనుక మనం కూడా ఈరోజు వింటున్న ఈ సువార్త విషయంలో నిర్లక్ష్య వైఖరిని చూపించక ప్రభు మీద మన విశ్వాసాన్ని స్థిరంగా ఉంచుకొని ముందుకు సాగిపోయే భాగ్యం ఇప్పుడే ఆత్మదేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. May God bless you all.